బయో ఫర్టిలైజర్స్ని మరియు బయో ఫంగిసైడ్స్ని మనం తయారు చేసుకోవడానికి ఒక మీడియా కావాలండి. ఆ మీడియాని ఏ విధంగా తయారు చేసుకుందామో, వాటిని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక లీటర్ నీటికి ఒక పది గ్రాముల బెల్లము, నాలుగు గ్రాముల ఈస్ట్, ఒక గ్రామ్ సాల్ట్ ఆ వాటర్లో కలిపేసి వాటిని హీట్ చేయాలి. ఆ మీడియాని హీట్ చేయాలి. కాబట్టి ఈ బీర్ సీసాని తీసుకుని ఇందులో త్రీ బై ఫోర్త్ వేసి ఈ కాటన్ బీడ్ అని పెట్టుకుని ఇందులో మనం ఇరవై ఐదు లీటర్ కుక్కర్లో ఉంచేసి ఈ విధంగా లాక్ చేయాలి. లాక్ చేసి ఇప్పుడు మనం హీట్ చేయాలి. మినిమం ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ హీట్ చేయాలి. ఈ హీట్ చేసిన తర్వాత ఇందులోంచి తీసి రిమూవ్ చేసి అక్కడ పక్కన పెట్టుకొని కూల్ చేసుకోవాలి. ఇక్కడ చూసింది కూల్ అయినటువంటి వాటిని ఇనాక్యులేషన్ ఛాంబర్లో పెట్టుకొని మనము స్పిరిట్ ల్యాంప్ ఆన్ చేసుకొని కొద్దిసేపు ఉంచి తర్వాత మనకు కావాల్సిన అంటే పిఎస్బి కానీ, లేదంటే ట్రై జెడ్ఎస్బి కానీ, కేఎస్బి కానీ, అట్లా bio fertilizer కానీ, లేదంటే బయో ఫంగిసైడ్స్ కానీ ఏదైనా ఒకటి మాత్రమే చేయాలి. ఇప్పుడు మనకు కావాల్సినటువంటి బ్యాక్టీరియాని అందులో ప్రవేశపెట్టాలి. మదర్ కల్చర్ తీసుకొని ఒక లీటరు మీడియాకి మనం ట్వంటీ ఎంఎల్ మదర్ కల్చర్ని మనం యాడ్ చేసుకోవాలి. ఈరోజు ఒక సెషన్ పెట్టుకున్నామంటే ఆ సెషన్ ఒకటే చేయాలి. తర్వాత నీట్గా స్పిరిట్తో అంతా మళ్ళీ క్లీన్ చేసుకొని క్లోజ్ చేసుకోవాలి. అలా మదర్ కల్చర్ యాడ్ చేసిన తర్వాత మనం seven days per day three times, three to five times minimum ఈ విధంగా మదర్ కల్చర్ కలిపిన తర్వాత షేక్ చేసుకోవాలి. ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం. ఇలా సెవెన్ డేస్ తర్వాత ఇవి ప్యాకింగ్కి రెడీ అవుతాయి.